Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకుని పర్ఫెక్ట్ కొలతలతో బొంబాయి రవ్వతో కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కొలతలతో గనక ఒకసారి మీరు చేసి చూసారంటే ఇక బయట కొననే కొనరండి, ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు. అంత బాగుంటుంది, అంత బాగా వస్తుందండి. అయితే ముందుగా దీనికోసం ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో వన్ కప్పు పంచదారని వేసుకొని ముందుగా దీనిని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు తీసుకోవాలి. తరువాత అదే మిక్సీ జార్లోకి వన్ కప్పు బొంబాయి రవ్వను వేసుకొని దీనిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని దీనిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా బొంబాయి రవ్వను వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు ఆయిల్ను కూడా వేసుకోవాలండి. ఇదైతే సన్ఫ్లవర్ ఆయిల్ అండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు, అలాగే మనం మిక్సీ పట్టుకున్న హాఫ్ కప్పు పంచదార పొడిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ని కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి టూ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ను కూడా వేసుకోవాలి. అలాగే వన్ కప్పు పాలును కూడా వేసుకొని ఒక విస్కర్తో బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూతను పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత చూసారా, మనం వేసుకున్న పాలు, ఆయిల్ అలాగే పెరుగును కూడా ఈ రవ్వ పూర్తిగా పీల్చివేసింది కదా. ఇలా రెడీ అయిన దీనిలో half spoon baking powder, half spoon baking సోడాను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు బాగా చిక్కబడినట్లయితే కొన్ని పాలు వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ రాసిన ఒక కేక్ టిన్లోకి దానిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని స్ప్రింకింగ్ బాల్స్ని వేసుకోవాలండి. ఇవి ఇవి ఒకవేళ మీ దగ్గర లేకపోతే జీడిపప్పును కానీ టూటీ ఫ్రూటీ కానీ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులో స్టాండ్ని పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న కేక్ టిన్నును అందులో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఈ విధంగా చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత దీనిని బయటకు తీస్తే పూర్తిగా ఇది చల్లారిపోతుందండి. చల్లారిన తర్వాత మాత్రమే దీనిని రివర్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా దీనిని రివర్స్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా బొంబాయి రవ్వతో కేక్ అనేది రెడీ అవుతుందండి.
తర్వాత దీనిని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. చూసారా అండి, ఎంత స్పాంజీగా వచ్చిందో మనకి కేక్ అనేది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. కుదిరినంత వరకు ఈ స్ప్రింకింగ్ బాల్స్ని వేసుకోండి. దీనివల్ల మరింత tasty గా మనకి కేక్ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా మనం కట్ చేసుకొని దీన్ని పెట్టుకుంటే ఇది మనకి త్రీ ఫోర్ డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. అయినా ముందుగానే తినేస్తాం, అంత బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.